హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక పేట నుంచి అయితే వస్తూ ఉంటే మన సబ్స్క్రైబర్స్ని కలిసాం కదా, ఇంక వాళ్ళైతే ఇంక ఈ పుచ్చకాయ అయితే కొనిపించారనమాట. వద్దు వద్దు మేము తీసుకున్నా కానీ తీసుకోమ్మా, ఎండబడి వచ్చి ఎండపూట తిను అని చెప్పేసి అయితే ఇచ్చారండి. ఇదైతే చాలా బరువు ఉంది, ఐదు కేజీల దాకా ఉండి. వద్దన్న అంటే తీసుకోమ్మా, మేము ఇప్పుడేగా ఇచ్చింది తీసుకో, మళ్ళీ ఇంకెప్పుడుకో వస్తారు మీరు.
మంచి తెలుగు.
ఇంకైతే అన్న అయితే నువ్వు కూడా మా చెల్లెలు లాంటి దానివే కదమ్మా, తీసుకో అని చెప్పేసి అయితే ఇచ్చాడు అనమాట. బాగా ఎండగా ఉందని ఒక ముక్కలు తెద్దాం ముక్కలు తెద్దాం అనుకున్నాడు కానీ ఇంక ముక్కలు ఎందుకని కాయ తీసుకొచ్చాడు అనమాట. ఇంక మమ్మల్ని బస్ స్టాప్లో వదిలిపెట్టి దగ్గరుండి బస్సు ఎక్కిపించి ఆ అన్నయ్య అన్న ఇంకా వదిన ఇంకిద్దరు మమ్మల్ని అయితే ఇంకా ఇంటికి వచ్చినాక మాతోనే ఉన్నారు. ఆటో పిలిపించడం కానీ వదిలిపెట్టడం కానీ చాలా బాగా చూసుకున్నారు. ఇప్పుడు వచ్చేసి నైట్ అవుతుందండి. ఇంక నైట్ అయితే నేను తినకూడదు, ఇంకా రాగానే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక మా అన్నయ్యలు అయితే పని నుంచి అయితే వెళ్ళొచ్చారు కదా, వాళ్ళు ఇప్పుడు కోసుకొని తింటారు. ఇంకా సగం అయితే రేపు నేను జ్యూస్ చేస్తాను, సగం అయితే ఇప్పుడు తింటారు. ఈ కాయ కట్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి, ఇంకా ఎర్రగా ఉండిద్దా ఇంకా ఎలా ఉండిద్దా అనేది.
అక్కాయి గెలమలు.
బలు కాయ తింటావా? తింటావా? ఇది తీసుకో మరి.
అబ్బో అబ్బో అబ్బో.
బరువు పడుతున్నా, తింటావా? మొత్తం తింటావా? మా అబ్బాయి అయితే ఇంటికి తెచ్చిన కానీ ఎప్పుడెప్పుడు కొత్తాడు ఎప్పుడెప్పుడు తిందామని చెప్పి ముందుగానే కత్తిపేట తెచ్చుకున్నాడు.
ఆ.
బాగుండిద్దా?
బా.
గొద్దలు వండి గొద్దలు
ఆహా, అట్టుండిద్దా?
కత్తిపేట ఏది?
కత్తిపేట తేపో కోద్దాం మరి.
ఊరేడుంది నాకు కత్తి పెట్టి తెచ్చాడు.
గొద్దల పిల్ల గొద్ద పిల్ల.
తెచ్చాడా? ఏ ఏడు పెట్టే?
ఇదిగా.
అసలు మా అబ్బాయి తెలివి చూడండి, ముందుగానే తెచ్చి పెట్టుకున్నాడు కత్తిపేట. దీంతో కొయ్యాలా? కొయ్యకపోతే తినకూడదా? అది చూడండి, ఇప్పుడైతే కాయ కోసేటప్పుడు చూపి. కొయ్యి కాయ కొయ్యి కాయ కొయ్యి.
అరే ఇప్పుడు ముందు ఫోటో తీయాలి బుజ్జ బుజ్జ. ఇప్పుడు ముందు ఫోటో తీయాలి బుజ్జ బుజ్జ.
నువ్వు అటు పోయి.
నేను కోసేదట్ట నీకు రాదా?
ఓనమ్మా ఓ తల్లి కోదు
మా అబ్బాయికి అయితే
ఎట్ట కొయ్యాలి?
తల్లమ్ము
అడిగి ఎట్ట కొయ్యాలి?
ఎట్ట కోస్తారు చెప్పు, మళ్ళీ చెప్పు.
ఇట్ట ఇట్ట ఇట్ట.
ఎట్ట కాయ కోసేది మళ్ళీ చెప్పు. అయ్యో నువ్వు చూపి, నేను కోస్తా. ఎట్ట కోసేది కాయ? ఎట్ట వంగని కోస్తారు చూపి నా కోసం. లేకపోతే నీకు పెట్టను పో, నేను అంటున్నా మొత్తం నీకు పెట్టనులే.
దొంగ మోహనైనా.
అన్నయ్యకి పో, కాయ కోస్తాడు.
ఇక్కడికి లేవట్లేదు.
మాయ మాయ ఇప్పుడు ఇప్పుడు ఒకటి తీరా ఇప్పుడు అరే ఇప్పుడు ఒకటి తీరా
కొయ్ కాయ కొయ్,
నువ్వు కొయ్, నువ్వు కొయ్, నువ్వు కొయ్.
నువ్వు కొయ్. ఎట్టా కోసేది చూపి చూపి నువ్వు చూపి. ఎట్టా ఎట్టా
అర్థం చేస్తున్నా.
ముందు కోసాడు అదే తండ్రి.
బుజ్జి ఓ నష
యా పోతుంది పోతుంది, నీకు రాదులే, అన్నయ్యకి పో కోస్తాడు.
ఓ కాయ
అండి కాయనైతే కట్ చేస్తున్నాడు మనకి.
మమ్మ గుడదని గుడదని ఇప్పుడు కుక్క చేస్తాం గుడదని.
కొయ్ ఎట్టుంది లోన?
బిసలు పిల్ల
ఎర్రగా ఉంది,
ఇది
ఎర్రగా ఉంది.
ఇది
ఏది తింటాడు చూడండి.
ఎట్టుంది?
ఎట్టుంది బాలు?
బాగుంది, బాగుందా?
బాలు ఎట్టుంది బాలు?
బాగుంది.
బాగుంది.
ఇంకే
తిన మొత్తం అంతే తీసుకో, తిను. మొత్తం కావాలా? తిను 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 ఇంకో తిను.
ఏ అందరు తినేది ఉండుక్క, మొక్కలు చేస్తాడు
నువ్వు తిను ఇది.
వాడు. చూడు అని తెలివి కల్లా కూడా.
ఇంక
ఎట్ట కోయ ఎట్ట కోసేది?
ఎట్టుకోయాలి చెప్పి చూపి. ఎట్టనాలా ఎట్టనాలా ఎట్టనాలా
ఎట్టా ఎట్టాను ఎట్టా ఎట్టా అంటే
ఎట్ట ఎట్ట ఎట్ట
ఎట్ట
మొత్తం కోసేట మొక్కలు.
ఉంటుండన్న. కాయనైతే కోసారు కదండి. ఇప్పుడు తమ్లైన్ దిగడానికి ఎన్ని ఆపు షాప్లో తమ్లైన్ కోసం చూడండి ఇంకెలా దిగుతానో, మామూలుగా ఉండవు తిప్పలు అయితే. సరేనండి, ఇంక మన సబ్స్క్రైబర్స్ అయితే పుచ్చకాయ పంపించారు కదా చూడండి, కోసి నాకు ఎర్రగా ఉంది.
అదే
ఇంకా టేస్ట్ అయితే ఇంక మన వాళ్ళు ఇప్పుడు చేస్తాను, నేను రేపు పొద్దున్న తింటాను మధ్యాహ్నం అప్పుడు. ఇప్పుడైతే తినకూడదు అనమాట.
మధ్యాహ్నం పుట్టినది అమ్మయ్యో.
ఇదిగోండి అంతే.
ఇప్పుడు నీ బర్త్డే పిల్లలు తినాలి. ఇప్పుడు తిన్నట్టు ఫోటో తీయాలి. ఈ పిల్లకి నాకు తెలుసు, తీసేస్తాను నేను ఇప్పుడు.
వాడు కొట్టి
ముద్దు ముద్దు వస్తుంది పిల్ల.
దా ఇదిగో బాలు దా, తింటావా మొత్తం? ఎట్ట కొరుకుతున్నావురా? ఉండు మొక్కలు కొత్తాను.
అవే ఈడు పచ్చిది. ఎంతమంది ఎంతమంది ఇంట్లో ఉంది మొత్తం?
మీరు నలుగురేగా? ఐదుగురు.
బాలు సైజు ఇప్పుడు తిన్నా ఇప్పుడు ఇప్పుడు బాధ పెట్టి తీపియాలి. వాళ్ళ నాన్న నమ్మాలి, ఇట్లా మేము మా నమ్మాలి. ఈ పిల్లలు తినే తినేది తినండి ఊర తిన్నట్టు తీపియాలి పిల్లల్ని.
ఆరు వచ్చినాయి. వీడికన్నా ముందు తినాలి అది. ఏది బాలు?
నాకు బద్ది చేస్తాను, నాకు బొద్దిను
అరే ఇదిగా
పద్యను
ఆమెకంటే
పక్కకెత్త పద్యను అటుమూల అటుమూల అక్కడికి
తినా. అరే మా ఇద్దరు ఎవరు ముందు అంటారు? ఇద్దరు ఎవరు ముందు అంటారు?
వాడు తింటున్నాడు రా.
అమ్మ ఇదిగో మీకు మీ కూతురు చూపి
చాలే
ఈ చేసి కదా నేనే చెప్పి నాకు
తీసా, ఆడ దగ్గర పెట్టు.
చీకింది కూడా పిల్ల.
ఇది తీ తీసా. వాడిది అయిపోయిందిరా కాయ.
ఏది ఎ- ఎప్పుడు అయితే చూపిస్తా?
ముందులు ఎత్తి ఆడుకుంటుందండి మా బుడ్డిది. అసలు చూడండి ఎట్లా ఆడుకుంటుందా. ఓ నాన్న ఆడుతాడు నట్ట, నాన్న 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 ఆడుతాడా? ఎట్లా ఆడుతాడు నాన్న? ఇటు చూడు డాడీ, తొందరగా రా డాడీ, ఊరికి పోదాం డాడీ.
ఏందది
చూతావా? నానమ్మల కాడకు పోదాం డాడీ అని చెబుతావా? డా డాడీ మన ఊరికి పోదాం అంటావా? చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ hi friends hi friends.
అంటావా?
అసలు మొహం చూడండి ఫ్రెండ్స్ ఎలా రక్కుందో, అందుకని చెప్పేసి వేసాను.
ఆ.
మా అమ్మాయి చేతులు గోర్లోనే తీసిన రక్కుంటుంది, ఆడేసుకుంటుంది మా బుడ్డిది బాగా.
ఆ. ఆ. ఆ.
డాడీ డా డాడీ ఊరికి పోదాం డాడీ, నేను డాడీ, నాయనమ్మల కాడకు పోదాం అంటావు నువ్వు అంటావా?
ఉమ్.
అమ్మో అనిద్దంటావో.
ఏ.
ఎడంటావు అమ్మమ్మ కాడ నాయనమ్మల కాడికి పోదామా చెప్పు, పోదామా?
ఏ.
పోమా బుడ్డవు? సరే నన్ను ఇంక మా అమ్మాయిని తిట్టడానికి కారణం ఆడుకుంటుంది. అసలు ఆ మందులు వేసి నాకైతే ఇంక నిద్రపోదనమాట. ఇప్పుడైతే ఆడుకునిద్ది, నీళ్ళు పోసే టైంకి నిద్రపోయి ఏడిసిద్ది అనమాట, నిద్ర చాలక. బాయ్ చెప్పు బుడ్డి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసింతే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మా అమ్మాయికి అయితే ఇంక ఇప్పుడేనండి ముందు వేసింది, అందుకని చెప్పేసి అయితే అది దాన్ని కక్కుతుంది మందులు, అసలు మింగదు మా బుడ్డిగాడిని. ఇప్పుడు మా బుడ్డిగాడికి స్నానం చేపియాలి కదా, స్నానం చేపించి రెడీ చేసిన తర్వాత ఒక వీడియో తీస్తాను, ఆడిద్ది. మా నాన్న వస్తే అందరం మేము సాడీలు చెప్తాను అంటుంది. చూతావా? చూతావా సాడీలు? చూతా? సరేనండి. చూతావా పెద్ద అయితే చేతా? అమ్మో బాయ్ చెప్పు అందరికి, ఇంకా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. మా అమ్మాయికి మందులో వేసాను, ఈవినింగ్ అవుతా ఉంది. ఇంకా చూసారు కదండి పుచ్చకాయ వీడియో. ఇంకా మీరు అనొచ్చు ఏంది బుజ్జి కమ్మలు లేవు నీ మొహం అలా ఉందని. నేను పెట్టుకున్నానండి, ఇంకంటే పిచ్చి అంటే నాకు పడవ అనమాట. పెట్టుకునేసరికి ఇంకా అనేవి ఏమైందంటే పుండు పడితే నాకు అసలు పిచ్చి గిట్ట వరకు నిద్రలు వచ్చింది. ఎప్పుడైనా అంతకుముందు బంగారు పీ పెట్టుకున్నాను, మేము బండి కొనాలని చెప్పేసి అయితే బంగారం అంతా పెట్టాము. పిచ్చి మాడదా పెట్టుకున్నాను కానీ కొన్ని రోజులు తీసేలేకి చెవులు పూడిపోయింది ఇది. ఇంకా పిచ్చి పెట్టుకునేసరికి బ్లడ్ వస్తూ ఉంది, సీమ్ వస్తూ ఉంది, అందుకని పెట్టుకోలేదు. ఇంకా మా అబ్బాయి అండి, మా అబ్బాయి కాబట్టి ఇంకా నైట్ ఈ వీడియో చూసే ఉంటారు.
అడుగు అబ్బాయి.
అబ్బాయి నైట్ మా అబ్బాయి పుచ్చకాయ కాడ కామెడీ చూసే ఉంటారండి. మా అబ్బాయి బో కామెడీ అనమాట, అసలు ఏమైనా తింటాడు, అన్నీ తింటాడు, ఒకటోనే ఉండదు మా అబ్బాయికి అయితే. మొత్తం మొత్తం లాగిస్తాడండి మా డుమ్ముగాడైతే. డుమ్ము కాదు నీ పేరు, ఏం పేరు నీ పేరు?
ఏం పేరు నీ పేరు చెప్పు? డుమ్ము. సెల్లు కదా డుమ్మాను. ఇంకా సరదా సరదాగా అయితే ఇంక మా అబ్బాయి అయితే ఇంక నైట్ అసలు బాగా గడిచిపోయిందండి. ఇంకా నేను తిందాం అనుకున్నాను, పిల్లకి నెమ్ము వచ్చిందంటా ఉన్నారు, అందుకని అయితే నేనేం తీసుకోలేదనమాట. ఈవినింగ్ అవుతుంది. ఇంక బుడ్డమ్మాయికి అయితే ఇంకా నీళ్ళు కూడా కాబెట్టేసాము, స్నానం చేయించి రెడీ చేయాలా. మన subscriber లు అయితే కొనిపించారండి ఆ కాయ నిన్న, ఆ అక్క వాళ్ళు అయితే తీసుకున్నారు. తినొచ్చు అనుకున్నాం, బుడ్డమ్మాయికి జలుబు చేసిద్ది కదా బుడ్డి. ఓ తోలు అసలు ఆ చేయి అసలు ఆడుకో. ఓ ఓ ఓ ఇప్పుడే ఇంక మందులు అవన్నీ వేసాము. అంటే ఐదు నిమిషాలకు ఐదు నిమిషాలకు ఒకసారి వేస్తా ఉన్నాను మూడు మందులు అయితే. ఇంకా సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసింది అనమాట. పుచ్చకాయతో జ్యూస్ చేద్దాం అనుకున్నా, ఇంక తిన్నారు, ఇంక సగమే ఉంది. ఇంకా అది అయితే నెక్స్ట్ వీడియో ఉంటే చేస్తాను పుచ్చకాయని చూసి, లేకపోతే లేదు. ఇంక పిల్లకి నెమ్ము వచ్చిందని నేనైతే తినలేదు. తినొచ్చా తినకూడదో కామెంట్ చేయండి, సరేనా. ఇంకా ఈ వీడియో వచ్చేసింతేనండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్మా అయితే ఇంకా మా వదిన మీద అయితే నేను చిన్న ఫ్రాంక్ చేయాలనుకుంటున్నాను.
బాయ్ బాయ్
ఇప్పుడు చెప్పను, ఇంకా చేస్తాను, ఇంకా చేసి ఖచ్చితంగా పెడతాను చూడండి.
ఇంకేంటి
ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా ఫ్రాంక్ చేసి పెడతాను. ఇంకా చేసే ఫ్రాంక్ మీకు చెప్పను, తర్వాత ముందు ముందు వచ్చింది చూడండి ఏం ఫ్రాంక్ అనేది మా అమ్మ మా వదిన మీద చేస్తుంది. యొక్క పెద్ద గొడవ అయిద్ది, చూసి నవ్వుకోండి సరేనా. ఇంక ఈ వీడియో వచ్చేసింతే అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని కూడా మా బావ వాళ్ళని మా వదిన ఎలా సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని ఎలా సపోర్ట్ చేయండి. ఇంకా బాయ్ చెప్పాలు బాలు, bye bye
bye bye bye.
Bye.